శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 312వ భాగం. వశిష్ఠ మహర్షి రాముల వారికి బోధ చేస్తూ ఉన్నారు. నిన్నేం చెప్పారు? అంతా ఆత్మస్వరూపమే అనేటువంటి గుర్తింపు రావాలి రామా అని చెప్పడం జరిగింది నిన్న ఎపిసోడ్ చివరిలో. ఇప్పుడేమంటున్నారు? మహామతి, నేను సర్వాత్ముడను అన్నటువంటి నిశ్చయానికి రావాలి. సర్వాత్ముడను నేను, సర్వము నేనే వ్యాపించి ఉన్నాను అన్నటువంటి నిశ్చయానికి రావాలి. అటువంటి నిశ్చయానికి ఎవరి బుద్ధి అయితే వస్తుందో అటువంటి వానికి విషాదం అనేది ఉండదు, దుఃఖం అనేది పొందడు అటువంటి వాడు అంటున్నాడు. రామా, ఈ ఆత్మ మహిమ అన్ని దిశలా వ్యాపించి ఉన్నదయ్యా. ఈ ఆత్మ అంటే ఇక్కడ ఆత్మ ఎల్లెడలా వ్యాపించి ఉన్నదయ్యా, దీన్ని నువ్వు గ్రహించు. కాబట్టి సర్వము ఆత్మే అన్న నిశ్చయం పెట్టుకో. అలా పెట్టుకున్న నాడు నీకు బంధం అనేది ఉండదు. అంతా కూడా ఎప్పటికీ సత్రూపమే, సత్సామాన్యమే, ఉన్నది ఒక్కటే, ఇందులో ద్వైతం లేదు, భిన్నత్వం లేదు. ఈ జగత్తంతా కూడా విద్యతే వ్యాపించి ఉన్నది అంటున్నాడు. విద్యచే వ్యాపించి ఉన్నది అంటున్నాడు. విద్య అంటే ఏంటి? ఇక్కడ మా గురుగారు చెప్తుంటారు, ఈ పరమాత్మ ఈ జీవాత్మ ఇద్దరూ పాపం గొప్పవాళ్లే అంటారు ఆయన. పరమాత్మ జీవాత్మ ఇద్దరు గొప్పవాళ్లేనట. మధ్యలో వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే అంతా తల్లి చేసిన పనే అంటారనమాట. తండ్రి కొడుకులిద్దరూ పెద్ద మనుషులే, ఈ తల్లే ఈ విద్యే అంతా తంటా తెచ్చిపెట్టింది అంటారు ఆయన. అంటే ద్వైతం అనే భావన తెచ్చింది ఈ ప్రకృతే. అంత అద్వైతమైనటువంటి దానిలో భేదాన్ని సృష్టించింది మాయ. జగత్ యొక్క నిర్మాణాన్ని లీలగా సృష్టించి పారేసింది జగత్తుని మాయ. ఆకాశంలో అనంతమైనటువంటి గోళాలని, అండ పిండ బ్రహ్మాండాలని అన్నింటినీ నిర్మించి పారేసింది. ఎవరు చేసింది అంతా మాయా నిర్మితం, ఇది మాయామయం. ఆ తల్లిగారు చేసినటువంటి లీల. అయితే ఎవరు మరి ఈ సృష్టికి ఆధారం ఎవరు అంటే మళ్ళీ పరమాత్మ చైతన్యమే. ఆ జ్ఞానం, ఆ పరమాత్మ అనేటువంటి ఆధారాన్ని చూసుకుని ఈ క్రియలన్నీ జరుగుతున్నాయి. అద్వైతంగా ఉండి ద్వైతంగా వెలుగుతుందట. ఇది మామూలుగానే అద్వైతం. ఇది కనిపించే సృష్టి అంతా రెండు లేవు, ఉన్నది ఒకటే, పరమాత్మే ప్రపంచంగా కనపడుతున్నాడు. కానీ ద్వైతంలాగా వెలుగు కనిపిస్తుంది. అక్కడే ఈ యొక్క ఏది జీవ జగత్తు ఈశ్వర భేదాలు కనపడుతున్నాయి. చూడండి, జీవుల్లో ఉన్నదెవరు? పరమాత్మే. ఉన్నదంతా పరమాత్మే. పైకున్న అనాత్మ ఆత్మ అంతా పరమాత్మే, కానీ ద్వైతం కనపడుతోంది. అర్థమవుతుందా? ఈశ్వరుడు ఎవరు? ఆయన అంతే, సచ్చిదానంద స్వరూపమే. కానీ అక్కడ మాయ అనేటువంటిది అక్కడ మళ్ళీ రెండుగా ద్వైతం కనపడుతుంది. జగత్తేంటి? పరమాత్మే, కానీ బయటికి ప్రపంచంగా కనపడుతుంది, లోపల పరమాత్మ అంటున్నాం. బంగారం కంటే వేరుగా ఈ గాజులు, ఈ కమ్మలు ఇవన్నీ ఏమీ లేవు కదా. కటక కేయూరాలేవి బంగారం కంటే వేరుగా లేవు. అలాగే పృథ్వీ కంటే వేరుగా మొక్కలు లేవు. మొక్క అంటే ఏంటంటే పృథ్వీలోంచి వచ్చింది, పృథ్వీ కంటే వేరు కాదు మొక్క. కాబట్టి పరమాత్మమయమైనటువంటి అద్వైత శక్తే ద్వైత అద్వైత భేదాలని జగన్ నిర్మాణ లీలనని చూపిస్తూ విజృంభిస్తూ ఉన్నది. అయితే మనమేం చెయ్యాలి అంటే మనం ఈ మాయలో పడిపోకూడదు. ఎలా పడిపడకూడదు? ఎలా పడకూడదంటే నీ మనసు చెప్పినట్టు వినొద్దు. మనసు చెప్పే మాట <laughs> నువ్వు దాన్ని మనసుని నీవు కంట్రోల్లో పెట్టుకో. మనసు ఎవరు? అమ్మవారంట. అమ్మవారి యొక్క ఒకానొక అవతారం అంట మనసు. ఇక్కడ స్వామి మహర్షి చెప్తున్నారు. బాహ్యంగా ఇచ్ఛాశక్తి రూపంలో ఉంటుందంట, ఆంతరికంగా సంకల్ప శక్తి రూపంలో ఉంటుందంట. కాబట్టి మనసు సంకల్ప వికల్పాలు సృష్టించుకోకుండా చూచుకో. ఈ మనసుని కంట్రోల్లో పెట్టుకో, అది సంకల్ప వికల్పాలు చేయకుండా ఉండేటట్లు చూడు.
మనలో ఉన్న మనసు ఎవరు? అమ్మవారు. ఇక్కడ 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 చెప్తున్నా. మామూలుగా అయితే జ్ఞానం అని ఆ ధోరణిలో చెప్పుండారు. ఏది? మనసు అయ్యవారు, తర్వాత ఏంటంటే ప్రాణం అమ్మవారు అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే మనలో ఉన్నది మనసు రూపంలో ఉన్నది అమ్మవారే అంటున్నాడు మహర్షి. దేని మీద కోరిక పెట్టుకోవద్దయ్యా, దేని మీద వల్లమాలిన అభిమానం ఎవరికి చెప్తున్నారు ఇవన్నీ? మనకి. ఆ చెప్పే ప్రతి మాట గన మనకు అన్వయించుకోవాలని మహర్షుల ఉద్దేశం, అంతేగాని రాముల వారికి కాదు. దేనిపైనా కోరిక పెట్టుకోవద్దు, దేని మీద వల్లమాలిన అభిమానం పెట్టుకోవద్దు. అప్పుడు నీకేమవుతాయి అంటే వాసనలన్నీ ఆటోమేటిక్గా ఎగిరిపోతాయి. నువ్వు ఏడుకో పోయి అరణ్యాలకో హిమాలయాలకో కొండ గుహల్లోకి పోవాల్సిన అవసరం లేదు. లోకంలోనే విహరించు, ఎక్కడికి పోనక్కర్లా, సన్యసించాల్సిన అవసరం లేదు. బాహ్యంగా నువ్వు ఎంత హడావిడిగానైనా ఉండు, నీ మనసులో మాత్రం ఏం చేస్తావు? ఎప్పుడు కూడాను స్థిమితంగా ఉండు, సంరంభం లేకుండా ఉండు అంటున్నాడు ఇక్కడ. శాంతంగా ఉండు అంటున్నాడు. బాహ్యానికి కర్తృత్వం పెట్టుకో, చేస్తున్నట్టుగా ఉండు. కర్తృత్వం పెట్టుకున్న వాడిలాగా కనబడుతున్నా నీవు లోపల ఏ కర్తృత్వం లేకుండా ఉండు. అంతరంగంలో ఏ కర్తృత్వం లేకుండా ఉండు, లోకంలో తిరుగుతూ ఉండు. బోధ ఎలా ఉందో చూడండి. రామా, నీకు గాని ఇతరులకు గాని సమస్త కార్యాలలో నష్టం వాటిల్లినా లాభం కలిగిన సుఖదుఖాలకు లోను కాకుండా బ్యాలెన్స్డ్గా ఉండు అంటున్నాడు. నీకు కానీ ఇతరులకు కానీ నీ ఆత్మీయులకు కానీ ఎవరికైనా కష్టం వచ్చినా సుఖం వచ్చినా బ్యాలెన్స్డ్గా ఉండు. రామా, నిజానికి నేను ఏంది, నేను అనేది లేనే లేదు, ఇది నమ్ము. ఈ జగత్తులు లేవు, ఇదంతా నిర్వికారమైనటువంటి బ్రహ్మమే అయి ఉన్నదయ్యా. కేవలం చైతన్యం ఒక్కటే భాసిస్తూ ఉంది. ఈ జగత్తు సత్తు కాదు, అసత్తు కాదు, అంతా ఉన్నది కేవలం బ్రహ్మమే. అది గ్రహించు. జీవునికి అసలు నిజానికి బంధాలు లేవు, మోక్షాలు లేవు.
సంసార చక్రాన్ని తిప్పేటువంటి ఇంద్రజాలం అంతా కూడాను, ఈ సంసారం అంతా కూడాను ఒక మిథ్య, ఎండమావిలాగా మోహ ప్రభావంతో కనిపిస్తున్నటువంటి ఈ జగత్తంతా భ్రాంతిమయమేనయ్యా. కాబట్టి నువ్వు ఎలా ఉండాలి? ఆశాపాశాలు వీడి నువ్వు బ్యాలెన్స్డ్గా ఉండు, సముడవై ఉండు అంటున్నాడు. బాహ్యానికి ప్రజాహిత కార్యాలు చేస్తూ లోకంలో విహరించు, అది నువ్వు చేయాల్సింది. కాబట్టి సర్వవ్యాపి అయినటువంటి ఆత్మకు బంధం ఎక్కడుంది అసలు? బంధమే లేనప్పటికి మోక్షం అనేటువంటి దానికి ఎవరికి కావాలి మోక్షం? ఎవరికైతే తత్వజ్ఞానం లేదో, తత్వజ్ఞానం లేని వాడికి మాత్రమే ఈ సంసార భ్రాంతి కలుగుతుంటుంది. ఎప్పుడైతే జ్ఞానం కలుగుతుందో, తాడులో పాము ఎలాగా నశిస్తుందో అలాగా ఈ భ్రాంతి అంతా కూడాను వాడి జ్ఞానం కలిగినప్పుడు మొత్తం భ్రాంతి నశిస్తుంది. నువ్వెలాంటి వాడివి రామా? సూక్ష్మ బుద్ధి గలవాడివి, తత్వాన్ని బాగా గ్రహించుకున్నావు నువ్వు, అహంకార రహితంగా ఉన్నావు నువ్వు. కాబట్టి నీవు ఆకాశంలాగా నిర్మలంగా ఉండిపో, నీవు జ్ఞానివి అంటున్నాడు. కాబట్టి ఈ బంధువులు, మిత్రులు, వీటికి సంబంధించినటువంటి వాసనలన్నీ కూడాను నువ్వు వదిలిపెట్టవయ్యా, వాటిని గురించి నువ్వు చింతించవద్దు అని ముగుస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణ. ఓం శాంతి శాంతి శాంతి.